ఫ్రెండ్స్, ఎన్నికల వేళ ఏరులై పారుతున్న డబ్బులు, తెలుగు రాష్ట్రాల వాటా ఎంతంటే చెప్ చూద్దాం. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే లోక్సభ ఎన్నికల్లో ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు తాయిలాలు, నగదు, డ్రగ్స్, మద్యం తెగ సరఫరా అవుతోంది. దేశవ్యాప్తంగా ఎన్నికల అధికారులు తనిఖీలో భారీగా నగదు పెట్టుబడి పెట్టుబడుతోంది. చెక్పోస్టుల వద్ద తనిఖీల్లో రికార్డు స్థాయిలో మద్యం, డ్రగ్స్ పట్టుబడుతోంది. మార్చి ఒకటి నుంచి ఏప్రిల్ పద్నాలుగు వరకు దేశవ్యాప్తంగా ఎన్నికల అధికారులు తనిఖీలో ఆ నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది రూపాయల కోట్ల రూపాయల పట్టుబడి పట్టుబడింది. ఇందులో ఏపీలో నూట ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల రూపాయలతో పన్నెండవ స్థానం స్థానంలో ఉంది. నూట ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లతో తెలంగాణ పదమూడవ స్థానంలో ఉంది. గడిచిన నలభై ఐదు రోజుల్లో ఎన్నికల అధికారులు తనిఖీలో రోజుకు సగటున వంద కోట్లకు పైగా దొరుకుతున్నాయన్నమాట. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మూడు మూడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు సీజ్ చేశారు. ఇంకా దేశంలో ఎన్నికల ప్రచారం ఊపందుకోనలేదు. ఇప్పటికీ నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు పట్టుకున్న భారత ఎన్నికల కమిషన్ వెల్లడించింది. ఇందులో నగదు, బంగారం, ఆభరణాలు, సామాగ్రి ఉన్నట్లు చెప్పారు. ఎన్నికల పంపిణీలు పంపిణీలు అని కాకుండా లెక్కపత్రాలు లేకుండా తీసుకువెళ్ళేవి కూడా పట్టుకున్నారు. ప్రస్తుత ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు మరింత నగదు, తాయిలాలు, డ్రగ్స్, మద్యం సీజ్ అయ్యే అవకాశాలున్నట్లు ఈసీ అధికారులు అభిప్రాయపడ్డారు. అయితే ఇప్పటివరకు ఎన్నికల అధికారులు సీజ్ చేసిన మొత్తంలో రెండు వేల అరవై ఎనిమిది కోట్ల మాదక ద్రవ్యాలు ఉన్నాయి. ఇందులో నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల డ్రగ్స్ ఒక గుజరాత్లో పట్టుబడ్డాయి. రెండు వందల తొంభై మూడు కోట్ల విలువైన డ్రగ్స్ సీజ్తో తమిళనాడు రెండో స్థానంలో ఉంది. కాగా మూడు వందల తొంభై ఐదు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల నగదు పట్టుబడడంతో పట్టుబడింది. నాలుగు వందల ఎనభై తొమ్మిది పాయింట్ మూడు ఒక మూడు ఒకటి కోట్లు మద్యం, ఐదు వందల అరవై రెండు పాయింట్ ఒకటి సున్నా కోట్ల వస్తువులు, వెయ్యి నూట నలభై రెండు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల తాయిలాలు ఉన్నట్లు ఈసీ తెలిపింది. అత్యధికంగా నగదు ఏడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు రాజస్థాన్లో పట్టుబడింది. ఈ జాబితాలో నూట ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లతో ఏపీ పన్నెండవ స్థానం, నూట ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లతో తెలంగాణ పదమూడవ స్థానంలో ఉన్నాయి. ఇంత అక్ర ఇంత ఇంత ఇదిగా జరుగుతుందండి. Thank you friends.